శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 61వ సంచిక july 1952లోని 8వ కథ తిరిగి వచ్చిన కారణం. పూర్వకాలమందు ఒకప్పుడు ఆదిశేషు పైన పడుకొని లక్ష్మీదేవి పరిచర్యలను పొందుతూ ఉన్న శ్రీ మహావిష్ణువు ఎందుకోగాని హఠాత్తుగా లేచాడు. లేచి ఒక్క త్రుటిలో అదృశ్యమయ్యాడు. ఇది చూసి లక్ష్మి కంగారు పడింది. లక్ష్మి కంగారు పడటంతో స్వర్గలోకమంతా అల్లకల్లోలమైంది. ఏమీ పాలుపోక లక్ష్మి brahma కు మహేశ్వరునికి కబురు పంపి రప్పించింది. వీళ్ళందరూ ఈ విధంగా గుంజాటన పడుతూ ఉండగానే శ్రీ మహావిష్ణువు మళ్ళీ వచ్చేసి యథాప్రకారం పడుకున్నాడు. ఈ వింత చేష్టకు కారణం అడగాలని లక్ష్మికి నోటి వరకు వచ్చింది. కానీ కంగారుతో తను చేసిన పనికి తానే సిగ్గుపడి ఊరుకుంది. ఇంతలో ఈశ్వరుడు ఊరుకోక విష్ణుమూర్తిని విశేషాలు చెప్పమని కోరాడు. అందుకు vishnu, విశేషాలకేమున్నాయి, ముక్తీశ్వరం అనే గ్రామంలో రామయోగి అనే భక్తుడున్నాడు. అతడు మార్జాల కిషోర న్యాయంగా నన్నే నమ్ముకుని ఉన్నవాడు. సంపన్న గృహస్థు అయినటువంటి ఆ రామయోగి ఆవు ఇప్పుడు కట్టు తెంచుకుని రైతు గురువయ్య పొలంలో పడింది. ఈ సంగతి గుర్తెరిగి అతడు ఆవును వెతుక్కుంటూ ఊరంతా చుట్టబెట్టాడు. చివరకు ఊరి పొలిమేరకు పోయి చూడగా అప్పటికే చేనులో పడిన ఆవును గురవయ్య చితగ్గొట్టడము, తరిమివేయటము కూడా జరిగింది. రామయోగి వెళ్ళి గురువయ్యకు నీతులు ధర్మాలు బోధింపసాగాడు. గురవయ్య మండిపడి ఆవును కొట్టిన కర్రతోనే రామయోగిని చితకమోదాడు. ఒక్కొక్క దెబ్బ ఒంటి మీద పడినప్పుడల్లా రామయోగి నారాయణా, గోవిందా, శ్రీహరి అంటూ నన్ను స్మరిస్తూ వచ్చాడు. ఆ పిలుపులు వినబడే నేను లేచి వెళ్ళాను. అప్పుడు అందరూ ఆత్రంతో, మరి వెంటనే తిరిగి వచ్చేశారేమి అంటూ ప్రశ్నించారు. అందుకు vishnu, మంచి ప్రశ్నే వేశారు. నేను వెళ్ళి రక్షించుదాము అనుకునేటంతలోనే నా భక్తుడు ఊరిమి పట్టలేక రైతువానితో కలియబడ్డాడు. తమకంలో నన్ను స్మరించడమే మరిచి మర్కట కిషోర న్యాయంగా వర్తించాడు. కనుక నా పని తీరింది కదా అని వచ్చేశాను అని చెప్పి ముగించాడు. ఎవరిళ్లకు వారు వెళ్ళారు. ఇంత చెప్పినప్పటికీ లక్ష్మికి రామయోగి కథ సరిగ్గా బోధపడింది కాదు. నాదా, ఇందాక న్యాయం న్యాయం అంటూ రెండుసార్లు ఉటంకించారే, అది ఏమిటో నాకు తెలియచెప్పండి అని కోరింది. అప్పుడు vishnu ఇలా చెప్పాడు. లక్ష్మి, భక్తుడైన రామయోగి మొదట్లో మార్జాల కిషోర న్యాయంగా నన్ను నమ్ముకున్నాడు. అనగా పిల్లి పిల్ల తల్లినే నమ్ముకుని ఉండటం చేత తల్లి దానికి ఎన్నడూ అపాయం కలగనీయదు, జాగ్రత్తగా నోట కరుచుకుని తీసుకుపోతుంది. అలానే నన్ను నమ్ముకున్న భక్తుని మొర చెవిన పడగానే నేను ఆకస్మికంగా లేచి వెళ్ళాను.
కానీ అయితే అతడు రైతుతో కలియబడటంతో మర్కట కిషోర న్యాయంగా వర్తించాడు. అనగా కోతిపిల్ల తల్లిని గట్టిగా కౌగిలించుకుంటుంది. అది తన చేతి పట్టునే నమ్ముకుంటుంది. కనుక పట్టు సడలిందా ఎప్పటికైనా దానికి అపాయమే. తన బలమే అది నమ్ముకోవటం చేత తల్లికి దాని బాధ్యత లేదు. అలానే ఇప్పుడు రామయోగి తల బలం చూసుకొని రైతు మీద కలియబడ్డాడు. కనుక నేను పోయి రక్షించాల్సిన భారం తప్పిపోయింది. భక్తులకు భగవంతునికి సంబంధించిన ఈ మహత్తర న్యాయాలు రెండూ తెలుసుకొని లక్ష్మీదేవి చాలా సంతోషించింది. ఈ కథ రాసిన వారు జి సుభద్ర, అనంతపురం. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.